నమస్తే, welcome to Aadhan. నమస్తే చక్రవర్తి గారు.
నమస్కారం కిషోర్ గారు.
రైట్ చక్రవర్తి గారు, కేసు గురించి మనం చాలా అంశాలు మాట్లాడుకున్నాం. సరే, కాసేపు అవన్నీ పక్కన పెడితే నిన్నటి నుంచి మరొక కామెంట్ కూడా వినిపిస్తోంది. సరే, వాళ్ళు నిరాశతో చెప్తున్నారు, లేదంటే ఇది వాస్తవం ఇలాగే ఉండబోతుందని చెప్తున్నారు ఏంటో తెలియదు. కానీ నిన్నటి నుంచి చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు సరే క్వాష్ అవుతుందా లేదా అనే అంశం పక్కన పెట్టండి, ఆల్రెడీ బెయిల్ వచ్చింది, వాళ్ళు క్వాష్ అవుతుందని ఇచ్చినా అవ్వదని ఇచ్చినా ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వచ్చిన నష్టం ఏంటి? ఆల్రెడీ బెయిల్ వచ్చింది కదా, బయటే ఉన్నాడు కదా. ఈ క్వాష్ ఏదో మొదటి రోజుల్లో జైల్లో పెట్టిన 1-2 రోజుల్లోనో, వారం రోజుల్లోనో, 10 రోజుల్లోనో వస్తే ఒక అర్థం పర్థం ఉంటుంది. కానీ ఇప్పుడు దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనేది ఒక కామెంట్. అయితే లేదు లేదు 17A మీద మీకు అనుకూలంగా రాదు, మళ్ళీ బాబు జైలుకి వెళ్తాడు, 14 సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి చట్టాలు ఉన్నాయి, అందులో సెక్షన్లు ఉన్నాయి, కాబట్టి దానికి కూడా సిద్ధంగా ఉండండి, ప్యాక్ your bags అన్నట్లుగా వైసీపీ కామెంట్ చేస్తాం. ఈ రెండింటిని ఎలా చూస్తారు?
ఉండొచ్చు, మనకి ఎట్లా చెప్తాం, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందని చెప్పడం కష్టం. However I will say this. ఇప్పుడు త్రివేది గారు ఏమన్నారు, సారీ త్రివేది గారు కాదు, జడ్జ్ బోస్ గారు, మీరు 17A ప్రకారం అనుమతి తీసుకొని అరెస్ట్ చేయాలి, కానీ చేయలేదు. ఓ కానివ్వండి, మరి ఇప్పుడన్నా తెచ్చుకోండి అన్నారు. అంటే తెచ్చుకోండి అంటే ఇప్పుడు పోయి గవర్నర్ పోయి అడిగి తెచ్చుకోండి అన్నాడు.
<laughs>
అవును, మరి పోతారేమో, గవర్నర్ ఇస్తారేమో, ఎవరికి తెలుసు, కానివ్వండి చేయనివ్వండి. ఇప్పుడు దుర్మార్గాలు ఎంత దూరమైనా చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. ఇప్పుడు ఇదేమైనా కొత్తనా? ఇప్పుడు మనం దాదాపు 3 నెలల నుంచి చూస్తున్నాం.
ఆ ప్రయోజనం లేదు. ఇప్పుడు గవర్నర్ గారు ఇచ్చిన ప్రయోజనం ఏముందండి? ఆల్రెడీ ఆయనకి బెయిల్ కూడా వచ్చింది కదా, రెగ్యులర్ బెయిల్ కూడా వచ్చిన తర్వాత ఈ గవర్నర్ గారు పర్మిషన్ ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి?
సుప్రీంకోర్టుకి వెళ్తారు బెయిల్ రద్దు చేయమని,
ఓకే, అలా అంటారా?
ఏదైనా సరే ఓకే.
ఆల్రెడీ ఉంది కదా.
విషయం ఏంటంటే ఎన్నికలు 2 నుంచి 3 నెలల మధ్యలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ. చేసినా కూడా రాజకీయంగా ఆత్మహత్య సదృశ్యం కాబట్టి చేసే అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే దీనివల్ల అర్థం ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకొని కొంత బీజేపీ వాళ్ళు ఆయన దగ్గర నుంచి రాబట్టుకునే అవకాశం ఉంది. కానీ సిల్వర్ లైనింగ్, ఈ మొత్తం నిన్న నుంచి వచ్చిన సిల్వర్ లైనింగ్ దీంట్లో నాకు సంతోషం కలిగించిన విషయం ఏంటంటే బీజేపీ తోటి tdp ఇంకా పొత్తు కుదరలేదు, సయోధ్య లేదు, ఆయన వీళ్ళ మాట వినట్లేడు అన్నది నేను నాకు అనిపించిన విషయం. మీరు నన్ను ఆధారాలు అడిగితే నేను చూపించలేను.
ఓకే.
ఒకటి connecting the dots అంటారు కదా, ఈ 3-4 అంశాలు కనుక గమనిస్తే దీని అర్థం ఏంటంటే, ఓహో బీజేపీ వాళ్ళు అడిగింది ఈయన ఇవ్వటానికి నిరాకరిస్తున్నాడు.
<chuckles>
That is the only way I can read this case. కానీ గవర్నర్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ ఏంటంటే ఒక విధంగా మీరు కనుక మేము చెప్పింది వినకపోతే దీనికి పర్యవసానాలు ఉంటాయి అన్న కోణంలో నాకు అనిపించింది.
ఇందా నేను చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు అరెస్ట్ చేయటం మాత్రం జరగదు అని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. రెండవది, ఇది త్రిసభ్య ధర్మాసనానికి వెళ్ళినా ఐదుగురు సభ్యుల ధర్మాసనానికి వెళ్ళినా 17A చెల్లదు అని మాత్రం తీర్పు రాదు, వచ్చే ప్రసక్తి లేదు.
అవును.
ఎందుకంటే చట్టం అంత స్పష్టంగా ఉంది.
అవును.
ఒకవేళ వచ్చినా కూడా మిగిలిన రాజకీయ నాయకులందరికీ చాలా పెద్ద చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. అది
అంటే ఇప్పుడున్న రిలీఫ్ తో పోల్చుకుంటే ఇప్పుడు క్వాష్ అవ్వటం వల్ల వచ్చే స్పెషల్ రిలీఫ్ ఏంటంటారు? అంటే క్లీన్ గా బయటకు రావటం అనేటువంటి అంశం తప్ప, ఎలాగో 53 రోజులు జైల్లో ఉన్నాడు ఆయన.
ఇప్పుడు క్వాష్ వల్ల రాజకీయంగా భలే వాళ్ళే. ఇప్పుడు మనం ఏమంటున్నాము, జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా చట్ట వ్యతిరేకంగా రాజకీయ కక్ష సాధించడానికి దుర్మార్గంగా ఒక దేశంలోనే అత్యంత ప్రగతిశీల రాజకీయ నాయకుడిని అసలు మరీ ఒక చిల్లర రౌడీ అవినీతి పడినేసినట్టు జైల్లో వేశాడు. ఏటమే కాకుండా ఆయన చిత్రహింసలు పెట్టాడు. ఆఖరికి స్నానానికి నీళ్లు ఇవ్వకుండా, ఏసీ లేకుండా దుర్మార్గంగా ప్రవర్తించాడు. ఆయన మీద విపరీతమైన సానుభూతి వచ్చింది. ఒకవేళ ఈరోజు క్వాష్ అయితే అసలు చాలా పెద్ద వార్త కదా అది. రాజకీయంగా అసలు మామూలుగా దానివల్ల లాభం ఉండదు. తెలుగుదేశం పార్టీకి మామూలు లాభం కాదు అది. అసలు రోడ్లెక్కి అసలు ప్రతి ప్రసంగంలో చెప్తారుగా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అని. ఇప్పుడు లేదుగా అవకాశం.
కాబట్టి ఎన్నికల ఫలితాలు వెలువడేంత వరకు ఇది ఏదో అవుతుంది అనేటటువంటి ఆశ అయితే పెట్టుకోక్కర్లేదన్నమాట.
నా అభిప్రాయంలో ఏమీ అవ్వదు ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత అయినా పెద్ద లాభం లేదు. ఎన్నికలు అయిన తర్వాత నా ఆలోచన ఏంటంటే, మరి నెలకి ఇస్తారా, 2 నెలలకి ఇస్తారా, 2 సంవత్సరాలకి ఇస్తారా, దాని తర్వాత అయితే 17A వర్తిస్తుంది అన్న తీర్పు అయితే వస్తుంది. అయితే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇది 2018 ముందు ఉన్న అవినీతి కేసులకు వర్తించే కేసులకు మాత్రమే. 2018 తర్వాత ఏ అవినీతి కేసు వచ్చినా ఎట్లాగో 17A తీసుకోవాలి, దాంట్లో అసలు ఏం లేదు. అయితే దీని ప్రాముఖ్యత కాస్త తగ్గించి ఎప్పుడో 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఇచ్చినా ఇవ్వచ్చు తీర్పు, మనకు తెలియదు. ఇక వాళ్ళు సుప్రీంకోర్టు
ఇప్పుడు ఎందుకంటే ఒకవేళ ఈ కేసులో చంద్రబాబు నాయుడుకి 17A వర్తించదని చెప్పేసి రేపటి పెద్ద ధర్మాసనం చెప్తే, ఆ లెక్కన మరి నరేంద్ర మోదీ మీద రాఫెల్ కుంభకోణం కేసు కూడా మళ్ళీ వెలికి తీసే అవకాశం ఉంది కదా. మళ్ళొక్కసారి వేసి మళ్ళొక్కసారి రద్దు చేసే ఛాన్స్ ఉంది కదా. ఏ రాఫెల్ కూడా అదే సందర్భంలో కదా ఇంచుమించు.
అందుకనే త్రిశంకు స్వర్గంలో పెట్టింది. ఇప్పుడు చెల్లదు అంటేనేమో ఆయన మీద కేసేస్తారు తెల్లారి.
<laughs>
ప్రశాంత్ భూషణ్ మొత్తం టీం ఉంది కదా, అరవింద్ కేజ్రీవాల్ కాస్త సానుభూతి పరులందరూ, ఏమంటే తెల్లారే పడుద్ది కేసు.
అవును. అవును. అవును.
చెల్లుతుంది అని అంటేనేమో చంద్రబాబు నాయుడికి చాలా పెద్ద విక్టరీ, అంటే మామూలు విక్టరీ కాదు.
అవును. అవును.
కాబట్టి దీన్ని కామన్ సెన్స్ కాబట్టి త్రిశంకు స్వర్గంలో ఉంటే సరిపోయింది,
సో ఆ విక్టరీ ఎన్నికల ముందు ఇవ్వకూడదని, ఆ విక్టరీ ఎన్నికల ముందు ఇవ్వకూడదని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది అనమాట.
స్పష్టంగా కనిపిస్తుంది మనకు ఆ విషయం.
సో కాసేపు రాజకీయ అంశాలు కూడా పక్కన పెడదాం సార్. ఇప్పుడు ఇదే అంశంలో ఒక సామాన్యుడి పరిస్థితి తీసుకుందాం. ఏదో ఒక చిన్న సైజు అధికారి, ఒక సామాన్యుడు ఇలా ఇరుక్కున్నట్లయితే నిర్దోషిత్వం నిరూపించుకోవడానికి ఎంత పోరాటం చేయగలడంటారు? ఇందులో కనీసం సగం, ఆ సగంలో సగమైనా ఒక సామాన్యుడు చేయగలడా? ఎందుకంటే మన దేశంలో అందరికీ న్యాయం ఒకటే, సమానం అని చెప్తూ ఉంటారు. ఏంటి అసలు ఈ పోరాటం చూస్తుంటే దిమ్మ తిరిగిపోయి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుంటారో ఎవరైనా సరే, ప్రభుత్వం అయినా సరే, చంద్రబాబు నాయుడు అయినా సరే, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుంటారు, ఎంత తిరిగారు, ఎంత చేశారు. మరి మీరు నేను నాలాంటి వాడితో పోల్చుకుంటే మన మీద ఎలాంటిది ఏదన్నా పొరపాటున వచ్చిందంటే మన పరిస్థితి ఏంటంటారు?
లేదు, ఇంకా ఉన్నారుగా అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, ఐపీఎస్ అధికారి. ఆయన 4.5 సంవత్సరాల క్రితం జగన్ గారు అధికారంలో రాగానే సస్పెండ్ చేశారు. ఆయన కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు 4.5 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఆయన నిజాయితీకి మారిపోయారు. ఆయన మీదే అవినీతి చేసి అవినీతి కేసులు పెట్టారు. అవి నిరూపించబడవు, పాడు కాదు. ఈ లోపు ఆయన సంపాదన అంతా కేసులకే సరిపోతుంది. సో ఇది భారతదేశంలో ఉన్న దుర్మార్గం అట్లాంటిది.
అవును.
ఈరోజు మనం ఏం చేయగలం అంటే మనం that is the nature. ఇప్పుడున్న మన న్యాయ వ్యవస్థ కానీ రాజకీయాలతో ముడిపడి ఉంది. చాలా దురదృష్టం, చాలా మంది కష్టపడుతున్నారు. ఇప్పుడు బీటెక్ రవి గారు ఉన్నారు, ఆయన మీద మొన్న కేసు వేసి అది దొంగ కేసు, అంటే పూర్తిగా దొంగ కేసు. 2-3 ఏళ్ల తర్వాత కొత్త మెడికల్ సర్టిఫికేట్ సృష్టించి ఆయన అరెస్ట్ చేసి జైల్లో వేయటం జరిగింది. సో ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి, కష్టపడుతూనే ఉన్నారు. అయితే రాజకీయంగా ఉన్న కేసుల్లో కొంచెం ఇంకా ఇంకా జటిలంగా ఉంటాయి, ఇంకా కష్టతరంగా ఉంటాయి. సరే, మామూలు కేసులు ఏదో ఒక రకంగా పోరాడవచ్చు. ఇప్పుడు ఉన్న సమస్యల రాజకీయపరమైన కేసుల్లో మాత్రం న్యాయ వ్యవస్థ పాత్ర చాలా ప్రశ్నార్థకంగా ఉంది.
అవును.
అది భారతదేశానికి మంచిది కాదు.
అవును.
ఇప్పుడు ఒక వ్యవస్థ కాదు కిషోర్ గారు, మీరు న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. అసలు సిబిఐ, ఈడీ, IT అనేవి మోడీ గారి తొత్తులు అయిపోయాయి. ఎవరు పడకపోతే వాళ్ళ మీద పడి కుమ్మేయటమే. Next election commission bill కూడా మార్చి ఇప్పుడు మోడీ గారు ఎవరు తలుచుకుంటే వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అవుతారు.
అవును.
ఇక మీకు ఎలక్షన్ కమిషన్ పోయి, న్యాయ వ్యవస్థ పోయి, సిబిఐ, ఈడీ, ఐటీలు వాడితే మనం ఒక మినీ నియంతృత్వంలో బతుకుతున్నాం. ఒక రష్యాలో పుటిన్ ఎట్లా ఉన్నాడో క్రమక్రమంగా భారతదేశం కూడా అదే దిశలో వెళ్తుంది. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే అదే చెల్లేట్లయింది భారతదేశం కూడా.
సార్, ఫైనల్ గా ఇప్పుడు మనకి ఒక తీర్పు రిజర్వ్ అయిందంటే 6 నెలల్లోగా ఇవ్వాలని చెప్పేసి ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి రూల్స్ ఏవో ఉన్నాయి. సరే, అది 6 నెలల్లోగా ఇస్తారా, ఆ తర్వాత ఇస్తారా అనేది ఒక్కొక్క కేసులో ఒక్కొక్క దాన్ని బట్టి చూస్తాం. ఇది ఈ మిగతా కేసులతో పోల్చుకుంటే కొన్ని కేసులతో ఈ తీర్పు కొంచెం తొందరగా వచ్చిందని అనుకోవచ్చు. రాజా కేసులో అయితే 2G spectrum దాదాపు 14 నెలల పైచిలుకు సమయం పట్టింది. సో ఆ నేపథ్యంలోనే అదే లైన్ లో చూసుకున్నట్లయితే ఇప్పుడు రేపు సీజే గారు కొత్త బెంచ్ ఏర్పాటు చేయడం, త్రిసభ్య పంచసభ్య వాళ్ళ ఇష్టం అనుకోండి, ఆ బెంచ్ ఏర్పాటు చేయటం కానివ్వండి, దానికి కేసుని ఇవ్వటం కానివ్వండి, మళ్ళీ వినటం కానివ్వండి, ఇవంతా జరగాలంటే ఈ ప్రక్రియ ప్రారంభం కావాలంటే ఎన్నాళ్ళు పట్టే ఛాన్స్ ఉంది? ఎందుకంటే మీరు న్యాయ వ్యవస్థను దగ్గరగా పరిశీలిస్తున్నారు కాబట్టి ఎంతో కొంత మీకు అవగాహన ఉండే ఉండాలి.
ప్రధాన న్యాయమూర్తి గారి దయ మన ప్రాప్తం. ఎన్నికల ముందైతే జరగదు, మళ్ళీ వీళ్ళు వాదనలన్నీ వినిపించాలి.
అండ్ దీనికి సపరేట్ రూల్స్ ఏమి లేదండి. ఇలా ఇలా మా వల్ల కాదని చెప్పేసి పైకి పంపించినప్పుడు ఈ ఇంత కాలంలోగా బెంచ్ ఏర్పాటు చేయాలి, ఇంత కాలంలోగా పూర్తి చేయాలి, దానికి రూల్స్ లేవా?
మీకు Andhra Pradesh state reorganisation act వచ్చి 10 సంవత్సరాలు అయింది. దాని మీద కేసు వేసి 10 సంవత్సరాలు అయింది.
అవును,
ఎవరికన్నా పట్టిందా? సో అదే అందుకే అన్న, ప్రధాన న్యాయమూర్తి గారి దయ మన ప్రాప్తం.
<laughs> అంతే ఫైనల్ గా. Okay sir, thank you, thank you Chakravarthi,
We are helpless. Thank you Kishore garu.
thank you Chakravarthi, thank you.